మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పుదామని చెప్పి రావడం జరిగిందండి. పనిగొట్టుకొని మరీ రావడం జరిగింది నిజంగా కూడా. ఎందుకు అంటే నేను గత కొన్ని రోజుల నుండి కూడా ఎదురు చూస్తూ ఉన్నాను, నాకు ఒక కాయిన్ కావాలి అని. అంటే ఒక సింబల్ ఉండేటువంటి కాయిన్ కోసం ఎదురు చూస్తూ ఉండగా అమ్మవారి నవరాత్రుల్లోనే నాకు ఇది దొరకడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఎందరా ఇది ఎవరి వద్ద ఉన్నా కూడా నరఘోష అనేటువంటిది కానీ, అఖండ ఐశ్వర్య సిద్ధి అనేటువంటిది కానీ, రాహువు కేతువు సంబంధించినటువంటి దోషాలు ఏమున్నా కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు కానీ, అదేవిధంగా ఆకస్మిక ధనప్రాప్తి అంటే ఎప్పుడు కూడా డ్రై కాదు పర్సు. ఇది మీ యొక్క పాకెట్లో పెట్టుకుంటే, మీ వ్యాలెట్లో పెట్టుకుంటే ఎప్పుడు కూడా డ్రై అనేటువంటిది ఉండదు. డబ్బు ఏదో ఒక రకంగా ఒక ప్రవాహంగానే వస్తూ ఉంటుంది ఖచ్చితంగా కూడా. అది ఈ యొక్క కాయిన్ చక్కగా కూడా ఈ కాయిన్లో మనకు దుర్గా అమ్మవారి యొక్క సింబల్ ఉంది. 5 రూపీస్ కాయిన్, దుర్గా అమ్మవారి యొక్క సింబల్. వీడియో చివరిలో మీకు ఈ యొక్క జూమ్ చేసి చూపెట్టడం జరుగుతుంది. అయితే ఈ కాయిన్ నిజంగా కూడా నాకు ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని భావన చేస్తున్నాను. Thank you universe అంటున్నాను. ఎందుకంటే చక్కగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధనలో ఉండడం జరిగింది నేను. మరి ఆరాధనలో ఈ అమ్మవారి యొక్క కాయిన్ రావడం ఎంతో విశేషంగా భావిస్తున్నాను నేను. కనుక తప్పకుండా ఈ యొక్క కాయిన్ ఎవరి వద్ద ఉన్నా కూడా జాతకంలో ఉండేటువంటి ఇది మీరు దాచిపెట్టుకోండి. ఇది అనుకోకుండా మీ దగ్గరకు వచ్చినా లేదా మీ వద్ద ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మీ వద్దకు వచ్చినా, ఇది మీకు తారసపడినా, మీకు ఎక్కడైనా కనబడినా మీరు ఇది పొందేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడైనా కనబడ్డా కూడా నాకు ఇది కావాలి అని చెప్పి వారి వద్ద నుంచి తీసుకొని చక్కగా కూడా మీ యొక్క లాకెట్లో మన డెస్క్లో కావచ్చును, డబ్బులు పెట్టేటువంటి ప్రదేశంలో కానీ, లేదా మీ యొక్క వ్యాలెట్లో కావచ్చును, లేదా మీ జేబులో కావచ్చును, ఎక్కడైనా కూడా ఇది ధరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కుదిరితే మెడలో కూడా వేసుకోవచ్చు ఇది లాకెట్ రూపకంగా. ఎక్సలెంట్ ఉంటుంది ఇది. ఎందుకంటే అమ్మవారు మనకు ఇది రేర్, ఇది దొరకడం. కనుక ఈ 5 రూపీస్ కాయిన్ వెనకాల దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి సింబల్ ఉండేటువంటి కాయిన్ మీకు ఎక్కడ కనబడినా దొరికినా కూడా విడిచిపెట్టకుండా మీ ఇంటికి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఆకస్మిక ధనప్రాప్తి కావచ్చును, గోల్డ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించిన ఈ దుర్గా అమ్మవారు మనకెంతో కూడా తారసపడేటువంటి పరిస్థితి ఉంది. కనుక తప్పకుండా ఈ యొక్క లాకెట్ను మీరు సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అఖండ ఐశ్వర్య ప్రాప్తిని పొందేటువంటి ప్రయత్నం చేయండి. ఇదిగోండి చూడండి ఈ యొక్క లాకెట్ ఒకసారి లైవ్లో. ఎవరైతే ఈ యొక్క లాకెట్ పొంది ఉంటారో వారికి తప్పకుండా కూడా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ లాకెట్ పొందాము అని చెప్పి అని కాదు, ఈ లాకెట్ పొందాము కదా అని చెప్పి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకోకుండా కష్టపడాలి. విన్నారా? తప్పకుండా మంచి అంటే మనం కష్టపడేటువంటి సందర్భంలో ఈ లాకెట్ మనకు అమ్మవారి అనుగ్రహంగా భావన చేసుకోవాలి. తప్పకుండా ఈ లాకెట్ ఎవరైతే దొరుకుతుందో వారికి అమ్మవారి అనుగ్రహం ఉంది అని చెప్పి భావన చేసుకొని ఎవరి మీద కూడా ఎక్కువగా కూడా అరిచి మాట్లాడకూడదు. వారు ఈ లాకెట్ దొరికినప్పటి నుంచి గుర్తుంచుకోవాలి. విన్నారా? అదేవిధంగా కొంత తప్పకుండా ఏదైనా దేవాలయానికి వెళితే అక్కడ తిరిగి వచ్చేటువంటి సందర్భంలో గంట కొట్టి వారి కోరికలో అంటే గంటలు అనేటువంటివి ఆగమాగము ఎప్పుడు పడితే అప్పుడు కొడుతూ ఉంటారు కనుక గుడి నుంచి బయటికి వచ్చే సందర్భంలో కూడా ఈ గంటలు కొట్టి బయటికి రావద్దు, కోరిక నెరవేరదు. అంటే నేను చెప్పేది ఏమిటంటే రాహుగ్రహ ప్రభావాలు ఇవి. ఈ విగ్రహం మనకు ఈ విధంగా ఉండేటువంటి లాకెట్ దొరికిందనుకోండి, అదృష్టం మన యందు ఉన్నప్పటికీ అయినా మీరు ఈ పనులు చేస్తే ఇంకా మైనస్ అవుతుంది అంటున్నా, అర్థం చేసుకోండి. గట్టిగా అరిచి మాట్లాడడం కానీ, అదేవిధంగా ఆఫ్ చేసున్న గ్యాస్ స్టవ్పై ఎటువంటి పాత్రలు ఉంచినా కూడా, అదేవిధంగా స్నానం చేసేటప్పుడు ఒక కాలుతో మరొక కాలు రుద్దడం వల్ల, నిద్రపోయే ముందు మీ వంటగదిలో పాత్రలు కడగకుండా ఉన్నా, నిద్రపోయే ముందు లేదా నిద్ర లేచిన వెంటనే పొరపాటున కూడా అద్దం వైపు చూసినా, మహిళలు శిరోజాలు ముడివేసి నిద్రించిన, సాయంత్రం సమయంలో ఇంటి తలుపులు తెరిచి ఉంచకున్నా, మాటి మాటికి ఇల్లు ఉడిచిన, ఇలాంటి పరిస్థితుల వల్ల రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. కనుక ఇన్ కేస్ మీకు అదృష్టం కొద్దీ ఈ విగ్రహం దొరికితే, అంటే ఇలాంటి కాయిన్ దొరికితే మాత్రం దీన్ని దాచుకొని మనం చెప్పినటువంటివి చేయకుండా ఉండండి, ఫలితం అద్భుతంగా ఉంటుంది. All the best.